జనవరి 9న విజయవాడలో నిర్వహించనున్న 36వ రాష్ట్ర మహాసభకు ఉమ్మడి నెల్లూరు, చిత్తూరు, ప్రకాశం జిల్లాల ఏపీఎస్ఆర్టీసీ ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొని తమ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేందుకు తరలి రావాల్సిందిగా APSRTC SC ST welfare association Nellore zone గౌరవ అధ్యక్షులు కొత్త ఆనందరావు పిలుపునిచ్చారు. ఏపీఎస్ఆర్టీసీలో ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు జరుగుతున్న అన్యాయాలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేందుకు పై సభలో చర్చిస్తామని, అందులో రాష్ట్ర మంత్రులు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు ఏవి రాజు, నరసింహులు, ఏకాంబరం, జేవీ రావు, ఆశీర్వాదం, నెల్లూరు జిల్లా ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
స్లోగన్ ఇవ్వండి.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్.
అండి, ఏపీపీటీడీ ఏపీఎస్ఆర్టీసీ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల రాష్ట్ర 36వ మహాసభ జనవరి 9న నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క మహాసభకి జాతీయ కమిషన్ చైర్మన్ గారు శ్రీ కిషోర్ మక్వానా గారు, అదే విధంగా శ్రీ వడ్డేపల్లి రామచంద్ర గారు సభ్యులు, దాంతోపాటు మన రాష్ట్ర మంత్రులు, ఉన్నతాధికారులు అందరూ ఈ యొక్క సమావేశానికి విచ్చేస్తున్నారు. ఉన్నతాధికారులకు ఇంకా ఇన్విటేషన్ ఇవ్వాలి. నేషనల్ కమిషన్ చైర్మన్ గారు మరియు సభ్యులు గారు మాకు అంగీకారం తెలియపరిచారు వస్తున్నట్టుగా. సో అదే క్రమంలో 4 జోన్లో ఉన్నటువంటి నెల్లూరు జోన్లో ఈరోజు మేము మా యొక్క ముఖ్య కార్యకర్తలకు విషయాన్ని వివరించడానికి వచ్చినాము. ఉమ్మడి నెల్లూరు జోన్ అంటే చిత్తూరు జిల్లా, నెల్లూరు, ప్రకాశం మూడు జిల్లాల నుంచి ముఖ్య నాయకులు వచ్చాము ఇక్కడికి ఈ యొక్క విషయాన్ని మా యొక్క ఉద్యోగస్తులకు చేరవేయడానికి. కాబట్టి ఈ యొక్క 36వ రాష్ట్ర మహాసభని విజయవంతం చేయాలని చెప్పేసి మా యొక్క ఎంప్లాయీస్కి నేను వివరించడానికి రావడం జరిగింది. టార్గెట్ చేసేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం సరికాదు. మాకు రాజ్యాంగపరంగా ఉన్నటువంటి హక్కులను మాకు కొనసాగించాలి. లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారన్నటువంటి విషయాన్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మేము సిద్ధమైనాము. ఇదే క్రమంలో మా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్లో కూడా చాలామంది సోదరులు రకరకాల డ్యామేజెస్ చేయడానికి కొన్ని ప్రైవేట్ సంఘాలు పెట్టుకున్నారు. దాన్ని కూడా వాళ్ళు క్లోజ్ చేసి వాళ్ళు అందరి మన్నన కోరి అందరిని మేలు చేయడానికి ముందుకు రావాలని చెప్పేసి దీని ద్వారా నేను కోరుతున్నాను. ఈ నెల్లూరు జిల్లాలో కూడా ఒక సమస్య ఉంది మాకు. ఏదో అబద్ధపు డూప్లికేట్ సంఘాలు పెట్టేసేసి ఏదో కొత్త కొత్త రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళ ఎంప్లాయీస్ని చీలు చేసి వాళ్ళ యొక్క జీవితాలతో ఆడుకోవడం సరికాదని చెప్పేసి కూడా నేను ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అటువంటి ఏపీపీటీ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల విషయం కూడా మాకు ఆయన మీద టార్గెట్ చేసిన విషయం మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఇవన్నీ రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సమస్యలన్నీ క్రోడీకరించి రానున్న మహాసభ ముందు జాతీయ కమిషన్ ముందు పెట్టి మళ్ళీ దాని పట్ల ఏదో ఒక సమస్యని సెటిల్ చేయాలనే ఉద్దేశం మీద మేము వారి దృష్టికి తీసుకెళ్ళడానికి ఆ మహాసభ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం.
అన్నారు మీరు.